హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో SBI అనేది మనకు one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. SBI నుంచి అయితే మనకు మంచి స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో మినిమం ఎంత డిపాజిట్ చేయాలి, సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఈక్విటీ పెట్టుబడులు పెట్టే వారికి SBI మ్యూచువల్ ఫండ్ నుంచి కొత్త స్కీమ్ అయితే అందుబాటులోకి రావడం జరిగిందండి. సో ఈ స్కీమ్ యొక్క సబ్స్క్రిప్షన్ మనకు జనవరి ట్వంటీ నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే ఇంకా మనకు ఓన్లీ టూ డేసే టైం ఉంది. సో ట్వంటీ నుంచి అయితే ఈ స్కీమ్ ప్రారంభం అవుతుంది. ఇప్పట్లో చాలామంది చూసుకున్నట్లయితే మనకు ఈక్విటీ పెట్టుబడుల్లోనే ఎక్కువగా అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కదండి. ఎందుకంటే ఈ ఈక్విటీ ఫండ్స్ అనేది సులభంగా ఇన్వెస్ట్మెంట్ చేయడం కానివ్వండి, హై రిటర్న్స్ రావడం కానివ్వండి, ఇవే దీనికి మెయిన్ రీజన్స్ కాబట్టి చాలామంది ఈక్విటీ ఫండ్స్లోనైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు కదా. సో మనకు ఇందులో ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళలో చాలామంది కొత్త ఫండ్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు కదా అండి. అందుట్లో భాగంగానే మనకు SBI మ్యూచువల్ ఫండ్ అనేది కొత్త స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ న్యూ ఫండ్ ఆఫర్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేద్దాం. మినిమం ఎంత డిపాజిట్ చేసుకోవాలి, సో జనవరి ట్వంటీ నుంచి స్టార్ట్ కదా, సో మనకు ఎప్పటి వరకు లాస్ట్ డేట్ ఉండి ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో మనకు SBI నుంచి తీసుకొచ్చిన ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు S B I Nifty bank index fund అండి. ఈ స్కీమ్ వచ్చేసి మనకు కొత్తగా లాంచ్ చేయడం అయితే జరిగింది. సో ఈ న్యూ ఫండ్ వచ్చేసి మనకు జనవరి ట్వంటీ నుంచి అయితే అవైలబిలిటీ ఉంది. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు డెఫినెట్లీ ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. ఎందుకంటే SBI అనే అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంటుంది అండ్ ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదండి మన అమౌంట్కి. సో మనకు జనవరి ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా జనవరి థర్టీ ఫస్ట్ వరకు అయితే లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. అంటే మనకు ఈ స్కీమ్ యొక్క డ్యూరేషన్ వచ్చేసి అప్లై చేసుకోవడానికి టెన్ డేస్ అయితే టైం ఉందండి. సో ఈ టెన్ డేస్లో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఫిఫ్టీన్ డేస్ లోపు మన పెట్టుబడి ఏదైతే ఉంటుందో అది మనం వెనక్కి తీసుకుంటే zero point two five percent అయితే ఎగ్జిట్ లోడ్ అయితే ఉంటుందండి. అంటే మనము zero point two five percent అయితే ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఫిఫ్టీన్ డేస్ కంటే ఎక్కువగా మనము ఏదైనా వెనక్కి తీసుకుంటే మన పెట్టుబడి అనేది ఎలాంటి ఎగ్జిట్ లోడ్ అయితే ఉండదండి. సో మినిమం వచ్చేసి ఇందులో ఫైవ్ థౌజండ్ అయితే మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం దానికైతే ఎలాంటి లిమిట్ అయితే లేదండి. అది మన కంఫర్ట్ని బట్టి మనము ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో కనీస అదనపు కొనుగోలు థౌజండ్ నుంచి మొదలవుతున్నాయి. అండ్ ఈ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మనము త్రీ మంత్స్కి, మంత్లీ, అంతేకాకుండా వీక్లీ, పర్ డే వైజ్గా కూడా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇదైతే మనకు జనవరి ట్వంటీ నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్లీ ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఎలాంటి ఇష్యూ అయితే ఉండదు. అండ్ ఈ స్కీమ్లోని అసెట్స్ ఏవైతే ఉంటాయో ninety five to hundred percent వచ్చేసి నిఫ్టీ బ్యాంక్ ఇండెక్స్ పరిధిలోని సెక్యూరిటీల్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. ఏదైతే మిగిలిన జీరో టు ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ మాత్రమే మనకు వచ్చేసి సెక్యూరిటీలు, ప్రభుత్వ సెక్యూరిటీలు కానివ్వండి, tri party repo, liquid mutual fund యూనిట్లలో investment అయితే చేయడం జరుగుతుంది.
సెక్యూరిటీలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళకైతే ఈ స్కీమ్ చాలా బెటర్గా ఉంటుంది, చాలా బెనిఫిట్గా అయితే ఉంటుందండి. So hope you understand this is the information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. ఎలాంటి పెన్షన్ గురించి, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి, బ్యాంక్కి రిలేటెడ్ కానివ్వండి, పీఎఫ్కి రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ కూడా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. సో నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you once again అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. So hope you understand. Finally next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye అండి. Thank you.